సార్, వనస్థలిపురంకి చెందిన ఓ ఇంజనీరు అంటే ఆ హోటల్లోని ఒక రేప్ కేసు అయింది అని అంటున్నారు. అంటే దాంతోపాటు ఎవరైతే వచ్చారో అతని స్నేహితుడితో కలిసి ఆమెకు మత్తుమంది ఇచ్చి అత్యాచారానికి పాల్పడ్డారని అంటున్నారు. అయితే అసలు ఎందుకని ఆ అమ్మాయి ఎల్లుంది అంటారు? అసలు వీళ్ళకి వీళ్ళకి ఉన్న కనెక్షన్ ఏంటి అనేది వివరంగా చెప్పారు అసలు ఒకసారి.
నేను కూడా 2-3 న్యూస్లో అవి చూడాలి, లేకపోతే ఎలా తెలుస్తుంది? నేను విష్ణుమూర్తిని కాదు కదా, ఎక్కడెక్కడ ఏం జరిగిపోతుంది, బ్యాట్మ్యాన్ అలాగే ఆ విధంగా చదివింది ఏంటంటే గౌతమ్ రెడ్డి అన్నవాడు, అతను అందరూ కూడా చదువుకున్న వాళ్ళే. ఈ సందర్భంగా చాలా కఠినమైన చర్యలు వచ్చి వాళ్ళకి మరణశిక్ష వరకు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఇప్పుడు పెట్టినాయి దిశ అని కానీ ఇంకా చాలా చాలా ఉన్నాయి కదా ఢిల్లీలో జరిగిన కాడి నుంచి ఎప్పటి నుంచో వస్తున్నాయి ఇవన్నీ, ఈ రేప్స్ అన్నీ.
అవును అవును.
సో దానికి ప్రభుత్వం బాగా స్పందించి లాని తిరగరాసింది. వీళ్ళకి ఇటువంటి పడాలి, ఇటువంటి పడాలి, ఇన్స్టెంట్గా పడాలని మొన్న మళ్ళీ క్రిమినల్ లాస్ కూడా పెట్టి చాలా తొందరగా శిక్ష పడద్దని అందరికీ తెలియపరిచారు. ఈ సందర్భంగా అది ఎందుకు చెప్పాలంటే ఊరికనే రేపు ఎలా జరిగింది, వాడు ఎలా చేశాడని ఎలా చెప్తాను ఇప్పుడు. బట్ ఇవి ఈ చట్టాలు వచ్చినవని బేవర్సగాళ్ళకి తెలియకపోవచ్చు. మెకానిక్ పనిచేసే వాళ్ళకి తొట్టు గ్యాంగ్ ఉంటారు కదా, తొట్టు గ్యాంగ్ ఉంటారు, 70% తొట్టు గ్యాంగ్ ఉంటారు ఇండియాలోను.
Yes sir.
ఆ తొట్టు గ్యాంగ్ వాళ్ళకి పేపర్ చదవరు, సోషల్ మీడియా చదవరు. అమ్మాయి కనిపించిందా, ఓ బెగ్ వేసుకున్నావా, ఒక హైదరాబాద్ బిర్యానీ తిన్నావా, ఆ అమ్మాయి మీద ఇలాగా రేప్ చేసావా, రేప్ కిందకి అనుకోరాళ్ళు ముందు. అది సరదాగా ఏడిపిస్తాను, స్టార్ట్ అయిపోద్ది, వీళ్ళ పురుషత్వం బయటకు వస్తుంది, వచ్చేసి ఏదో చేస్తారు. అదేందా మగతనం బయటకు వస్తారు అనమాట. అదేందా తర్వాత చెప్పేస్తామో చంపేస్తారు.
అవును.
ఇది జరుగుతుంది. ఎఫెక్ట్ అయిపోయిన వాళ్ళు ఎవరు, తనను తను రక్షించుకోలేని, సెల్ఫ్ డిఫెన్స్ తెలియని ఈ అమ్మాయిలు, అంతే కదా. మరి అమ్మాయి వీక్ జెండర్ కదా.
అవును.
ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా ఎన్నో రీల్స్లో పెడుతున్నారు, కరాటా నేర్చుకోండి, అవి నేర్చుకోండి, ఇవి నేర్చుకోండి, లేదా స్ప్రే పట్టుకెళ్ళండి, పెప్పర్ స్ప్రే పట్టుకెళ్ళండి, ఇన్ని ఉన్నాయి. ఓకే, అసలు ఇక్కడ ఏంటంటే ఎన్ని కష్టమైన చట్టాలు వచ్చినా కూడా నిర్భయ చట్టం లాంటిది వెంటనే పోతావు జైల్లోకి అని చెప్పేసి అన్నీ వచ్చినా ఎంత పబ్లిసిటీ చేస్తున్నా కూడా అది ఒక 20% అందుతుంది. 80% పీపుల్కి మూడులకి అర్థం అవ్వట్లేదు. అంటే వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. నేను ఇదే బస్ రేపు అనాదిగా జరుగుతున్నాయి కొన్ని కొన్ని బస్సు రేపులు. ఒక బస్సులో రేపు చేస్తారు కీచురాళ్ళు సినిమాలో. కీచురాళ్ళు వచ్చి 30 ఏళ్ళు అయింది నేను తీస్తుంది. అప్పుడు కదా అడ్వాన్స్ ఫిల్మ్ అయినా కూడా యాసిస్ తీస్తాను బస్సులో, మిగతా వాళ్ళని దింపేసి నలుగురు కుర్రోళ్ళు ఎక్కి ఒక అమ్మాయిని రేప్ చేస్తారు, బస్ పోనేమంటారు అనమాట. అది తీసిన యాసిటీస్ కానీ సెన్సార్ కొంత కట్ చేసింది కానీ చాలా వరకు ఉంది. తర్వాత ఆ అమ్మాయిని ఎగ్జామ్ రాస్తుంటే మహర్షి రాఘవ్ అంటారు కదా, ఆడ యాక్ట్ చేసాడు ఆ క్యారెక్టర్లో, ముఖం మీద యాసిడ్ పోస్తాడు పరీక్ష రాస్తుంటే. ఇలా ఉంటుంది ఒక అమ్మాయిని పెట్టాం, ఇప్పుడు పెద్ద అయిపోయి ఉంటుంది చెప్తున్నాను. సో ఇవి ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి, అరాచకాలు జరుగుతూనే ఉంటాయి. దాన్ని అరికట్టేయడానికి చట్టాన్ని చాలా ఎక్కువగా తీసుకొచ్చారు. ఇప్పుడు వనస్థలిపురంలో బొమ్మరిల్లు అనే హోటల్లో ఓంకార్ నగర్లో నేను చదివిన ప్రకారంగా నాకు అందిన దాంట్లో గౌతమ్ రెడ్డి అన్న అబ్బాయి ఈ అమ్మాయిని తీసుకెళ్ళాడు. ఎవరైతే ఎఫెక్టెడ్ పార్టీ పేరు వెంటనే చెప్పకూడదు, వాళ్ళ భవిష్యత్తుకు దెబ్బ తగులుద్ది కాబట్టి. సో అమ్మాయి పేరు అవసరం లేదు మనకి, వాడి పేరు అవసరం, వాడు బద్నాం అవ్వాలి ఇప్పుడు మనం, అంతే కదా. వాడు బ్యాట్ చేయాలి మనం అంతా కలిసి, అంచేత వాడి పేరు
బ్యాడ్ చేయాలంటారు ఏంటి సార్? బ్యాడే కదా సార్ అసలు జరిగింది అక్కడ.
అదే ఇంకా బ్యాట్ చేయాలంటున్నాను. వాడిని ఇంకా బ్యాట్ చేసి రోడ్డు మీద లాగాలంటే గౌతమ్ రెడ్డి గౌతమ్ రెడ్డి చెత్తనాకడుకు యాదవ అని అనాలి మనం, అర్థమైందా? ఈ అమ్మాయి పేరు చెప్పకూడదు. సో అది నా పాలసీ, అందుకని అమ్మాయి పేరు చెప్పను సాధారణంగా. ఫిల్మ్ యాక్ట్రెస్ అయితే పర్లేదు, మిగతా వాళ్ళంటే వాళ్ళు ఆల్రెడీ ఎగ్జిబిషనిస్టులు కదా, స్క్రీన్ మీద కనపడడం కోసం కాబట్టి ఆ స్క్రీన్ చూపిస్తూ ఉంటారు కాబట్టి అక్కడ పర్లేదు. బట్ ఇటువంటి అమ్మాయి ఎందుకు వెళ్ళింది అసలు ఆ హోటల్కి అని ఆ వార్తలు ఎవడో చెప్తుంది ఒక అమ్మాయి. అసలు ఈ అమ్మాయి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అట, ఫ్రెండ్స్ వాళ్ళిద్దరికి ఏదో అఫేర్ జరుగుతూ ఉండి ఉంటుంది. అమ్మాయిలు ఏం తక్కువ తినలేదు కదా, వెళ్ళారు, డ్రగ్స్ చేసుకున్నారు, మందు కొట్టారు, బీరు కొట్టారు, ఇప్పుడు నిద్రపోతుంది, మంచి సమయం బాగుంది కదా అని చెప్పేసి వాడి ఫ్రెండ్ను కూడా పిలిచి ఆఫర్ చేశాడు, ఏదో మందు ఆఫర్ చేసినట్టు. అలాగ అయిపోయింది. ఇప్పుడు విలాస వస్తువు అయిపోయింది కదా అమ్మాయి. సో మందు ఆఫర్ చేసినట్టుగాను, లేదా డిన్నర్ హైదరాబాదీ బిర్యానీ ఆఫర్ చేసినట్టుగా, రారా మన ఇద్దరు కలిసి షేర్ చేసుకుందాం అని చెప్పి ఆఫర్. గ్యాంగే కాదు, వీళ్ళిద్దరు గ్యాంగ్, ఇద్దరు గ్యాంగ్ రేప్ గ్యాంగ్ రేప్ అన్నాడు. ఇది వీళ్ళిద్దరే అనమాట. వీళ్ళిద్దరు కలిసి చేస్తుంటే ఈలోగా అమ్మాయికి మెలకు వచ్చి ఇది కొంచెం వీళ్ళకి ఎస్వీపీలు అనమాట, వెర్రి పుష్పాలు. నిజంగా రేప్ చేస్తే ఆ హోటల్కి తీసుకెళ్ళి రేప్ చేశారంటే వాళ్ళు ఎంత ఏదో అర్థమైపోతుంది. గట్టిగా అరుస్తుందో అరదో what ever it is, ఎలా జరిగిందంటే పూర్తిగా స్క్రీన్ ప్లే చెప్పలేను కాబట్టి నేను కూడా చదివి అసలు ఎందుకు వెళ్ళింది, ఎందుకు వెళ్ళదు, ఎవరు పడితే వెళ్తారు, నువ్వు ఎవరు కాఫీ పిలిస్తే వెళ్ళవా, అలాగే ఎందుకు వెళ్ళింది అంటే ఏముంది, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ వెళ్ళింది.
ఎస్.
సో వెళ్ళటం వరకు తప్పులేదు, వెళ్ళిన తర్వాత పడుకోవడం అనేది తప్పు, డ్రగ్ వేసుకోవడం తప్పు. డ్రగ్స్ మందో ఇది వేసుకోకుండా పడు అంటే నిద్రపోదు కదా. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు రాస్తారు, చెప్తున్నారు. యాక్చువల్గా యాక్చువల్ ఫిగర్లో 2-3 రోజులు తెలుస్తుంది. ఇప్పుడు హాట్ టు హాట్గా జరిగింది అది, ఈ రోజే జరిగినట్టుంది అది యాక్చువల్గాను.
అవును sir.
So whatever she scream అయిందో మొత్తానికి జరిగింది. మొత్తానికి హోటల్లో వచ్చారు, మొత్తానికి అక్కడ ఉన్న వనస్థలిపురంలో ఎఫ్ఐఆర్ చేసి ఉంటారు, అక్కడ వీళ్ళు పట్టుకెళ్ళారు. నిన్న మొన్న ఒక 1 వీక్ బ్యాకే క్రిమినల్ లాస్ చేంజ్ అయినాయి, ఆ ప్రకారంగా వీళ్ళకి పడాలి. మళ్ళీ పోలీసులు గౌతమ్ రెడ్డి గారు లాలోచియర్కు మళ్ళాంటి ఛానల్స్ వదలకూడదు.
ఇప్పుడు ఫైనల్గా ఆ అమ్మాయి వీక్ అనుకో, ఏ అమ్మాయి బిలో మిడిల్ క్లాస్ అమ్మాయి అనుకో, ఆ అమ్మాయికి ఏదో ఇచ్చేసో లేకపోతే పక్క పెట్టేస్తారు. ఫైనల్గా రేపు జరగలేదు కదా, ఏదైతే దాన్ని రకరకాలుగా చేయడానికి మన పీనింగ్ మీద పిండాకుడులో లాయర్స్ ఉంటారు కదా, ఆ తరపున ఉంటారు, వీటి తరపున ఉంటారు.
అవును.
సో వాళ్ళు ఏదో సర్దేస్తారు. అలా చేసేటప్పుడు ఇంక దీనికి వాల్యూ ఉండదు, మారిన చట్టాలకు కూడా వాల్యూ ఉండదు. ఉండాలంటే వాళ్ళు శిక్షించబడాలి. శిక్షించబడింది మళ్ళీ వీడియో తీసి జనాలు చూపించాలి, మనం చెప్పాలి. అప్పుడే జనాలకు భయం ఉంటుంది. జనాల్లో భయం ఏర్పడాలంటే మనం చెప్పాలి, whatever is happen to that fellow, whatever the శిక్ష, whatever the punishment has been given by the judge అనేది తెలియాలి. వాడు ఎవడు అసలు, వీళ్ళిద్దరు ఎలా ఫ్రెండ్స్, ఇంకో మూడో వాడిని ఎందుకు పిలిచాడు, all these questions has to arise రావాలి. That is what social media. Social మీడియాలో పుణ్యం మీద కారు వేసినట్టుగా పెద్ద చేయకూడదు, కానీ ఉన్న దాన్ని సమస్యని ఎవరికెవరికి న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. అక్కడ ఆ అమ్మాయి వెళ్ళటం తప్పే, ఫ్రెండ్గా వెళ్ళొచ్చు, సరదాగా కింద రెస్టారెంట్లో కూర్చున్నప్పుడు పైన భోంచేద్దాం రా అని ఉంటాడు. కింద కూర్చుంటే డ్రగ్స్ చేసుకోలేరు, గంజా కొట్టలేరు, మందు కొట్టలేరు, కాబట్టి పైకి వెళ్ళి ఉంటారు. వాడికి ఏదో అంతకు ముందు ఒక 100-200 ఎక్కువ మేనేజర్కి ఇస్తే ఆ రూమ్ ఇస్తాడు. సో ఇలాగే ఇవన్నీ అందరికీ తెలుసు. అలాగా అది యాక్చువల్గా ఏం జరిగింది అనేది ఇప్పుడు మనం తెలుసుకోవాలి, వాళ్ళు తెలుసుకోవాలి, పోలీస్ తెలుసుకోవాలి. Police has to reveal. Police వెంటనే వెళ్ళి మీలాంటి వెళ్తే చెప్పరు. అది వీక్ కేసు అనుకో, వాడు కొంచెం స్ట్రాంగ్ అనుకో, పిల్లలు కేసు చెప్పరు. ఎక్కడికక్కడే ఈ కరప్టెడ్ మెంటాలిటీ అనేది అన్ని స్టేజ్లో ఉంది. కాబట్టి మనలాంటి వాళ్ళు, మనకంటే ఇంకా చాలా ఛానల్స్ ఉంటాయి, వాళ్ళందరూ కూడా వెళ్ళి what exactly happened అని, వ్యూయర్షిపే కాదు మెయిన్, ఆ అమ్మాయి కూడా న్యాయం జరగాలి, అసలు ఏం జరిగిందనేది తెలియాలి. కాబట్టి that has to still on the మూవ్లో ఉంది. కాబట్టి నేను సడన్గా చూశారు, అది చూసిన తర్వాత ఒక అని చెప్పేసి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, రేపు జరగటం అనేది పెద్ద న్యూస్ కాదు. ఇప్పుడు ఇన్ని చట్టాలు వచ్చినా కూడా జనాలకు అర్థం అవ్వకపోవటం, చాలామందికి తెలియకపోవటం, మరి అంత భయంకరమైన చట్టాలు ఉన్నాయని తెలిస్తే వెంటనే వచ్చి పోలీసులు ఇలా చేస్తారని తెలిస్తే రేపు చేయడానికి కాబట్టి ముందుకు రాడు కదా. అది ఎందుకు జరగట్లేదు అనే పాయింట్ మాట్లాడదాం అనిపించింది తప్పితే ప్రతి ఇన్సిడెంట్ గురించి మాట్లాడడం పెద్ద నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఇది ఎందుకు మాట్లాడానంటే ఇన్ని తెస్తారు దిశ చట్టం అంటాడు వాడు, నిర్భయ చట్టం అని, అదని ఇదని ఇన్స్టెంట్గా ఇన్ని చేస్తారు. ఈ మధ్యన బ్రేకప్ అయినా కూడా 10 సంవత్సరాలు ఒక అమ్మాయితోటి పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఒక 2-3 సంవత్సరాలు వాడేసుకుని వదిలేసాడు ఇంకో, ఆడికి 10 సంవత్సరాలు అట కొత్త చట్టం వచ్చింది ఇప్పుడు. సో ఇంత ఇన్ని వచ్చినా కూడా పట్టించుకోవట్లేదని, అది యాక్చువల్గా తప్పు చట్టం. అది వీడియో వదిలేసాడు, ఆ అమ్మాయి వదిలేసిందో అది వేరే సబ్జెక్ట్లో మాట్లాడుకుందాం, ఓకేనా. ప్రతిదానికి మగవాడినే ఒక కల్ప్రిట్గా చూపించే చట్టం అది, అంచేత అది కరెక్ట్ కాదు. ఇక్కడ మట్టుకు వనస్థలిపురంలో జరిగిన